అందరికీ నమస్కారం మిత్రులారా. సీకేడి క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఈ ప్రాబ్లం ఉందా? డయాలసిస్ చెప్తున్నారా? అంటే మీ సీరం క్రియాటిన్ లెవెల్స్ సిక్స్ దాటగానే డయాలసిస్ అని చెప్పి సజెస్ట్ చేస్తారు. స్కాన్ తీసినప్పుడు పారంకైమల్ సెల్స్ డ్యామేజ్ అయ్యాయని చెప్తారు, గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా parenchymal cells grade one grade two అంటే పూర్తిగా అవి డెడ్ అయిపోయాయని అర్థం అని అర్థం కాదు. మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ లోడ్ అక్కడ వెళ్ళిపోయి ఫిల్టరేషన్ బెడ్ మీద పేరుకోవడం వల్ల కొన్నిసార్లు ఫిల్టర్ చేయకపోవచ్చు. జస్ట్ అక్కడ ఉన్నటువంటి టాక్సిన్స్ని క్లియర్ చేసి డీటాక్సిఫ్గా చేయగలిగితే ఆటోమేటిక్గా ఫిల్టరేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. పారంకైమల్ సెల్స్ అనేవి మళ్ళీ రీయాక్టివేట్ అవుతాయి. కాబట్టి ఇది చేయొచ్చు. మీకు ఎవరికైనా సరే డయాలసిస్ అని చెప్పి సజెస్ట్ చేస్తే చాలామందికి సిమ్ట ఏ సిమ్టమాటిక్ ఉంటారు. అంటే ఈ కాళ్ళ వాపులు, వామిటింగ్ సెన్సేషను, గుండెదడ, ఇటు ఇటువంటి బ్రీతింగ్ ప్రాబ్లము ఇటువంటివి రాకుండా క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. అటువంటి కేసులు చాలా ఐడియల్ కేసెస్ అంటాం మేము. అటువంటి వాళ్ళు ఒక్క పది రోజులు మీరు ప్లాన్ చేసుకొని మన ఆశ్రమానికి రాగలిగితే మేము డీటాక్స్ చేస్తాం, కిడ్నీ డీటాక్స్ చేస్తాం. తర్వాత మనం చెప్పేటువంటి ప్రోగ్రామ్ కానీ ఫాలో కాగలిగితే చాలా వరకు నైంటీ పర్సెంట్ కేసుల్లో డయాలసిస్ వెళ్లకుండా క్రియాటిన్ లెవెల్స్ పడిపోవడం మేము చూసాం. కాబట్టి డయాలసిస్ అనగానే కంగారు పడకండి, ఒకసారి ప్లాన్ చేసుకొని రండి, మనం ఇక్కడ క్లీన్ చేసి చూద్దాం, సరేనా? మరోసారి మరి విడత మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.